రైతాంగానికి కనీస మద్దతు ధర చట్టం పార్లమెంట్లో ఆమోదించాలని, డాక్టర్ స్వామినాథన్ కమిషన్ సిఫారసులను అమలు చేయాలని తెలంగాణ రైతు సంఘం జిల్లా కార్యదర్శి కూన్రెడ్డి నాగిరెడ్డి, సిఐటియు జిల్లా అధ్యక్షులు చిన్నపాక లక్ష్మీనారాయణ, తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం మహిళా కూలీల జిల్లా కన్వీనర్ దండంపల్లి సరోజ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. గురువారం సంయుక్త కిసాన్ మోర్చా పిలుపు మేరకు నల్లగొండ పట్టణంలో సిఐటియు రైతు సంఘం, వ్యవసాయ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో సుభాష్ విగ్రహం దగ్గర నిరసన వ్యక్తం చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రైతాంగానికి కనీస మద్దతు ధర చట్టం చేయాలని, రైతు వ్యతిరేక నల్ల చట్టాలను రద్దు చేయాలని, సంవత్సరం కాలం ఢిల్లీ నగరంలో ధర్నాలు చేసిన సందర్భంలో కేంద్ర ప్రభుత్వం నల్ల చట్టాలను వెనక్కి తీసుకుంటూ రైతులపై పెట్టిన కేసులు ఎత్తివేస్తామని, కనీస మద్దతుల చట్టం చేస్తామని, విద్యుత్ సంస్కరణ చట్టం రద్దు చేస్తామని హామీ ఇచ్చి ధర్నాలు విరమింపజేసి ఇప్పుడు మాట తప్పిందని ఆరోపించారు. అక్రమంగా రైతు నాయకులను అరెస్టు చేస్తూ లాఠీచార్జీ చేసి రైతు మరణానికి కారణమైందని అన్నారు. డాక్టర్ స్వామినాథన్ కమిషన్ సిఫారసులను అమలు చేయాలని, ఉపాధి హామీ పథకానికి నిధులు పెంచి రోజు కూలీ ఎనిమిది వందలు, రెండు వందల రోజుల పని దినాలు కల్పించాలని, పట్టణ ప్రాంతాలకు విస్తరింపజేయాలని డిమాండ్ చేశారు. కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని, ప్రైవేటీకరణ విధానాలను మానుకొని ప్రభుత్వ రంగ సంస్థల పరిరక్షణ కోసం చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. ఇతర రైతు, కార్మిక, వ్యవసాయ కార్మికుల సమస్యల పరిష్కారం కోసం దేశవ్యాప్తంగా ఆందోళనలు జరుగుతున్నా కేంద్ర ప్రభుత్వం పట్టించుకోకుండా వాటిని అణచడానికి కుట్రలు చేస్తుందని ఆరోపించారు.